జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. 17వ శతాబ్దంలో ఒక గొప్ప రామభక్తుడు ఉండేవాడు. ఆయన ఒక ఉన్నతమైనటువంటి ప్రభుత్వోద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆ ప్రభుత్వానికి చెందవలసినటువంటి సొమ్మంతా కూడా వినియోగించి ఆ రాముడి మీద ఉన్నటువంటి ప్రేమతో ఆ దేవాలయం కట్టించటం, అలాగే రామలక్ష్మణ సీతాదేవులకు రకరకాల ఆభరణాలు చేయించడం చేశాడు ఆ ప్రభుత్వ సొమ్మంతా ఖర్చు పెట్టి. సరే, ప్రభుత్వం వారు ఏం చేశారు? ఆయన తీసుకెళ్ళి చెరసాల్లో పడేశారు. ఆ రోజుల్లో నవాబు గారి పరిపాలన అన్నమాట, ముస్లిమ్స్ పరిపాలన. తీసుకువెళ్ళి చెరసాల్లో పడేశారు. అక్కడ నానా హింసలు పెట్టేవాళ్ళు. పెడుతుంటే ఆయన ఏం చేశాడు? ఎవడబ్బా సొమ్ము అనేది కొలుకుతున్నావు నువ్వు రామచంద్ర, సీతమ్మకు అది చేయించాను, లక్ష్మణుడికి ఏదో పథకం చేయించాను, ఇవన్నీ పెట్టుకుని మీరు కొలుకుతున్నారు, నేను ఇక్కడ అవస్థపడుతున్నాను అని చెప్పి ఆ భగవంతుణ్ణి నిలదీశాడు. అది 17వ శతాబ్దంలో జరిగినటువంటి సంఘటన. అలాగే 19వ శతాబ్దంలో ఓ సంఘటన జరిగింది. కొంతమంది భక్తులు ఆయన్ని చూడటానికి వచ్చారు. ముందు గదిలోకి రాగానే లోపల నుంచి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఏమయ్యా ముసలాయన, తీసుకొచ్చావు, ఇక్కడ పడేసావు, ఏ ఆధారం లేకుండా, తినటానికి తిండి లేదు, ఏ నా ఓర్పు ఏమన్నా పరీక్షిస్తున్నావా నువ్వు? నీకోసం కానీ నా కోసం కానీ వెళ్ళి ఎక్కడన్నా ముష్టెత్తుతాను అనుకుంటున్నావేమో, అలా చేయను. ఎవరన్నా తీసుకొచ్చి ఇస్తే నీకు కాస్త నైవేద్యం పెట్టి నేను కూడా తింటాను, నలుగురికి ప్రసాదం పెడతా. లేదనుకో అదిగో ఆ ఇసుక ఉంది కదా సముద్ర పొడ్డున, అది తీసుకొచ్చి పెడతా, అదే నేను తింటాను అని బిగ్గరగా కోపంతో అంటున్నటువంటి మాటలు బయట ఉన్నటువంటి వాళ్ళు, చూడటానికి వచ్చిన వాళ్ళు విన్నారు. విని ఎవరితోనో దెబ్బలాడుతున్నాడు ఈయన లోపల అనుకున్నారు.
ఆయన గొప్ప రామకృష్ణ భక్తుడు. ఆయనే ఇందాక భక్తుడు ఎవరో మీకు ఈ పాటికి తెలిసి ఉంటుంది, రామదాసు. ఆయన రామదాసు, కంచర్ల గోపన్న అనేటటువంటి పేరు, ఆయన రామదాసు అనే పేరు స్థిరపడిపోయింది ఆ రాముడి మీద ఉన్నటువంటి ప్రేమతో, భక్తితో. అలాగే ఈయన రామకృష్ణ దాసు, ఈయన రామకృష్ణ దాసుడు. ఈయన రామకృష్ణుడికి అనేక సేవలు చేశాడు జీవించి ఉన్న కాలంలో, అవసాన కాలంలో. అలాగే తర్వాత ఆయనకు ఒక ఇది ఉంది, చిత్రపటంలో ఉన్నది అది చిత్రపటం కాదు, చిత్రపటంలో ఉన్నది సజీవమైనటువంటి మూర్తి అనేటటువంటి భావంలో ఉండేవాడు అన్నమాట. ఆయనే రామకృష్ణానంద స్వామి, శశి మహారాజు అంటాం. రామకృష్ణ ఆర్డర్లో ప్రత్యక్ష శిష్యుడు అయిన రామకృష్ణుల వారికి శశి మహారాజ్ రామకృష్ణానంద స్వామి. మన దక్షిణ భారతదేశంలో ఈ రామకృష్ణ ఉద్యమం వ్యాప్తి చెందటానికి ముఖ్యమైనటువంటి కారకుడు అన్నమాట. ఆయన కూడా అలా రామకృష్ణ వారిని నిలదీసేవాడు. ఆయనకు గోరువెచ్చగా పాలు తాగుతట. అందుకని ఈయనేం చేశాడు, పాలు కాచి అవి గోరువెచ్చగా ఉన్నాయో లేవో చూద్దామని అందులో వేలు పెట్టి చూసేట, వేలు కాలింది. ఏమయ్యా నీకేమో గోరువెచ్చటి పాలు కావాలి, అవి గోరువెచ్చగా ఉన్నాయో లేవో చూస్తే నా వేలు కాస్త కాలింది, ఇదిగో బొబ్బ అయింది అని చెప్పి సజీవంగా అక్కడ మనిషితో మాట్లాడుతున్నట్లే మాట్లాడేవాడు. అలాగే సేవ చేసేవాడు. ఆయన రామకృష్ణుల వారి సేవ ఆ చిత్రపటానికి అది సజీవమూర్తి అనేటటువంటి ఉద్దేశంతో సేవ చేసేవాడు. సరే, ఈ అరుపులు ఇవన్నీ అయిన తర్వాత ఒక అయ్యర్ గారు కొంత గోధుమ పిండి, పటిక బెల్లం ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇస్తాడన్నమాట. అంటే రామకృష్ణుల వారు అంటారు, ప్రేమతో ఆర్తితో పిలిస్తే భగవంతుడు పలుకుతాడు అని. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఆ 17వ శతాబ్దంలో రామదాసు గారు. అట్లా అన్న తర్వాతే రామలక్ష్మణులు వచ్చి ఆ తానీషా గారికి ఆ డబ్బంతా కూడా చెల్లించారు. వాడిని రామదాసు గారిని విడుదల చేయించారు. అట్లాగే ఇక్కడ కూడా ఈ రామకృష్ణానంద స్వామి ఆయన్ని గట్టిగా అడిగేసరికి బయట నుంచి అదే టైంకి ఒక అయ్యర్ గారు తీసుకొచ్చి ఇస్తాడనమాట ఈ సరంజామా అంతా కూడా. ఇది ఈ రెండిటికి కూడా చక్కటి సామ్యం ఉంది. అందుచేత ఈ భగవంతుణ్ణి మనం ప్రేమతో, అంటే ఆ ప్రేమ ఎంత ప్రేమ ఉంటే అట్లా దెబ్బలాడగలం భగవంతుడితో, అట్లాంటి ప్రేమ ఏర్పరచుకోవాలి, అమ్మ దగ్గర మారం చేసినట్టు చేయాలి అని చెప్తారు రామకృష్ణ వారు.
అది అక్షరాల ఆచరించి చూపించినటువంటి వాడు రామకృష్ణానంద స్వామి. ఆయన ప్రేమ రామకృష్ణుల వారికి. అసలు నిజంగా ఈ రామకృష్ణానంద అనే సన్యాసనామం vivekananda స్వామి తీసుకుందాం అనుకున్నట్ట. కానీ ఈయన శశిమహారాజు రామకృష్ణుల వారికి చేసినటువంటి సేవకి ఆయన అబ్బురపడిపోయి ఆ సన్యాసనామం శశిమహారాజుకి ఇచ్చారన్నమాట. తర్వాత vivekananda స్వామి ఇతర దేశాల నుంచి మద్రాసు రాగానే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆయన అక్కడ ఉండిపోమంటారు. నేను కాదు, నేను అద్భుతమైనటువంటి ఇంకొక స్వామిని పంపిస్తానని ఆయన బేలూరు మఠం వెళ్ళి రామకృష్ణానంద స్వామిని సౌత్ ఇండియాకి పంపిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ రామకృష్ణ ఉద్యమం ఇంత ఉధృతంగా వ్యాప్తి చెందటానికి కారకుడు రామకృష్ణానంద స్వామి. క్రితం నెలలోనే ఆయన జయంతి మనం జరుపుకున్నాం. కాబట్టి మనం భగవంతుడి ఎడల అంతటి ప్రేమని అలవరుచుకోవాలి. ఇంతకీ చెప్పేది ఏంటంటే భగవంతుణ్ణి అలా నుంచోబెట్టి అడిగేయగలిగినటువంటి శక్తి వచ్చే, అది ప్రేమ బాగా ఉన్నప్పుడే మన భగవంతుడు నావాడు, నా ఆత్మీయుడు అన్నటువంటి భావాల్ని మనం పెంపొందించుకోవాలి. నమస్కారం.